Nellore rural Y S R Congress party M L A అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డికి మద్దతుగా ఆయన కుమార్తె ఆదాల హిమబిందు ముప్పై ఏడవ డివిజన్లో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా డివిజన్లోని ప్రతి గడప గడపకు వెళ్లి ఆదాల చేసిన అభివృద్ధిని తెలియజేశారు. రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఎంపీగా విజయసాయిరెడ్డిని, ఎమ్మెల్యేగా మా నాన్నని గెలిపించాలని ప్రజల్ని అభ్యర్థించారు. అనంతరం హిమబిందు మాట్లాడారు. అతి తక్కువ సమయంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నూట యాభై కోట్ల రూపాయలతో అభివృద్ధి నిర్మాణ కార్యక్రమాలు పూర్తి చేశారన్నారు. తన తండ్రి రాజకీయ జీవితంలో ఏనాడు కూడా ప్రజలకు వాగ్దానం చేసిన మాటను తప్పిన సందర్భాలు లేవని స్పష్టం చేశారు. మంచి చేసిన ఎమ్మెల్యేగా మీ గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే అవకాశాన్ని మళ్లీ మా నాన్నకి ఇవ్వాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు విజయ డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డి, నగర పార్టీ మహిళా అధ్యక్షురాలు Kakuturu Lakshmi Sunanda, A P state M S M E Pasam Srinivas పాల్గొన్నారు.
ఈరోజు ముప్పై ఏడో డివిజన్లో కార్పొరేటర్ శ్రీనివాస్ యాదవ్ యాదవ్ గారితో ప్రచారం చేయడం జరిగింది. ఏ గడపకెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా మీరు మాకు చెప్పాల్సిన అవసరం లేదమ్మా, మేము ఆదాల ప్రభాకర్ రెడ్డినే గెలిపించుకుంటాం, జగనన్ననే గెలిపించుకుంటాం, ఫ్యాన్కే మా ఓటేస్తామని చెప్పారు. దీనికి కారణం నాన్నగారి కొద్ది కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి సహాయంతో నూట యాభై కోట్లకు పైగా అభివృద్ధి చేయడం మరియు జగనన్న పథకాలు అందరికీ అందడం అని నేను నమ్ముతున్నాను. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని మరియు ఎంపీగా నిలబడుతున్న విజయసాయి రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారికి మీ ప్రేమాభినంద ప్రేమాభి అభిమానాలు అందిస్తారని తప్పకుండా ఆశిస్తున్నాను. సెలవు తీసుకో.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ముప్పై ఏడవ డివిజన్లో మన ప్రభాకర్ రెడ్డి గారి రెండవ పాప హిమబిందు రావడం జరిగింది. ఆ అమ్మాయితో ఈరోజు కలిసి, అమ్మాయి మా చెల్లెలు సోదరి లక్ష్మీ సునంద, హాస్పిటల్ ప్రెసిడెంట్, మన జనరల్ హాస్పిటల్ ప్రెసిడెంట్, వీళ్ళిద్దరితో కలిసి ఈ నియో ఇది మన ఈ డివిజన్ తిరగడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా ప్రతిస్పందన జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే విజయసాయి రెడ్డి గారికి సుముఖంగా అందరూ ఓటేసేదానికి ఉన్నారు. ప్రతి ఒక్క ఇంట్లో కూడా మాకు ఆప్యాయంగా రిసీవ్ చేసుకున్నారు. కారణం మీకు తెలిసిందే, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు అయితేమి, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన అభివృద్ధి అయితేమి, అదే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వచ్చిన ఈ సంవత్సరంలోనే దగ్గర దగ్గర ఈ నియోజకవర్గంలో నూట యాభై కోట్ల రూపాయలతో రోడ్లు కానీ డ్రైన్లు కానీ వేయించడం జరిగింది. ఈ వీటన్నిటిని చూసి ప్రతి ఒక్కరు కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, విజయసాయి రెడ్డి గారికి వాళ్ళిద్దరిని గెలిపించడం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా సీఎం చేసుకోవాలనే ఉద్దేశంతో ఉన్నారు. మళ్ళా చూశారు, ఈరోజు వాలంటీర్ని కనీసం వృద్ధులకి పెన్షన్ ఇవ్వకుండా చేసిన పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ. అంటే మొదటి నుంచి మనం చూస్తున్నాం, వృద్ధులకి పెన్షన్ వాలంటీర్లు ఇస్తున్నారు, ఇంటికి తీసుకుపోయి ఇస్తున్నారు. కాబట్టి ఆ వాలంటీర్ వ్యవస్థ రద్దు చేయాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు గారి కానీ ప్రతిసారి మాట్లాడుతూ ఉండడం జరిగింది. ఈరోజు ఆఖరికి ఎలక్షన్ దగ్గర పడుతుంది, వాలంటీర్లు ఏమైనా ప్రభావితం చేస్తారేమనే ఉద్దేశంతో వృద్ధులకి ఇంటికి వెళ్ళే పెన్షన్ని కూడా ఆపేసిన పరిస్థితి ఉంది. కాబట్టి అందరికీ విన్నవించుకుంటున్నా, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మనం అందరం సీఎం చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉందని కోరుకుంటున్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.